ఈ రాత్రి ఈ గ్రామస్తులందరికీ, శబ్దంతం ద్వారా వింటున్న వారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మరి నేను మీ ప్రాంతానికే ఎలక్ట్రికల్ ఏఈగా ఉద్యోగ బాధ్యతలు నెరవేర్చడానికి దేవుడు కృపనిచ్చినాడు. దేవుడు ఆయన కృపచేతను రక్షించుకుని కేవలం ఆయన కృపను బట్టి పరిచర్యలు వాడుకుంటున్నాడు. ఈ రాత్రి కూడా మీ మధ్య నిలబడి పరిచర్య చేయడం కేవలం దేవుడిచ్చిన కృప. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో చెల్లించుకుంటూ, మరి తాను చేస్తున్న పరిచర్యలో ప్రియ తమ్ముడు రవి నన్ను కూడా జ్ఞాపకం చేసుకుని పాలిభాగస్తునిగా చేసుకున్నందుకు తమ్ముడికి, సంఘానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఒక పాట ద్వారా, ఇంకా సమయం ఉంటే కొన్ని పాటల ద్వారా మిమ్మల్ని ప్రేమతో హెచ్చరించాలనుకుంటున్నాను. దేవుడు మనలను ప్రత్యేకంగా సృష్టించుకున్నాడు. జాగ్రత్తగా వినండి. ఒక జంతువును చేసినట్టు మనల్ని చేయలేదు. వాక్యం తెలియజేస్తూ ఉంది, ఆయన స్వరూపంలో మనల్ని చేసుకున్నాడు. అంటే వినండి వినండి, నీలో ఆత్మను పెట్టాడు, నాలో ఆత్మను పెట్టాడు, మనిషిలో ఆత్మను పెట్టాడు, జంతువుల్లో పెట్టలేదు. అందుకని జంతువుకి మంచి చెడు, పాపం పుణ్యం, న్యాయం అన్యాయం ఈ విషయాలు తెలియవు. మనిషికి ఎందుకు తెలుస్తున్నాయి మంచి చెడు, పాపం పుణ్యం, న్యాయం అన్యాయం అని అంటే, మనిషిలో ఆత్మ ఉంది, నీలో ఉన్న ఆత్మకు చావు లేదు. కాబట్టి తెలుసుకో, ఈ లోకంలో నీకు ఎంత డబ్బున్నా, ఎంత పొలమున్నా, బంగారం ఉన్నా, అందచందాలున్నా, ఎన్ని ఉన్నా, నీలో ఉన్న ఆత్మకు నువ్వు రక్షణ సంపాదించుకోకపోతే ఎండిపోయిన ఎడారి లాంటి జీవితాన్ని జీవిస్తున్నావు. సునామీ లాంటి, అంటే సునామీ వస్తే ఎలాగో కొట్టుకుపోతారో, మరణం సంధిస్తే నీ ఆత్మ నరకమైన అగ్నిగుండాన్ని కొట్టుకుపోతుంది. కాబట్టి ఈ రాత్రి గుడికల పక్షంగా ప్రేమతో హెచ్చరిస్తూ ఉన్నాం, నువ్వు నశించి నరకానికి వెళ్ళడం దేవుడికి ఇష్టం లేదు. అందుకని యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు నందు నువ్వు విశ్వాసం ఉంచితే ఆయన నీ పాపములు క్షమించి నిన్ను నీ పాపం నుంచి విడిపించి గొప్ప రక్షణ ఇస్తాడు. లేదు, నువ్వు ఇష్టానుసారంగా నీ పాపంతో నువ్వు జీవిస్తుంటే ఎండిపోయిన ఎడారి లాంటి జీవితాన్ని జీవిస్తున్నావు. సునామీ లాంటి జీవితం అంటే సునామీ వస్తే ఎలాగో కొట్టుకుపోతారో, మరణం సంధిస్తే ఆ మోక్షరాజ్యాన్ని పోగొట్టుకుని నరకమైన అగ్నికి కొట్టుకుపోతావు. నువ్వు అలా నశించిపోకూడదని నిన్ను ప్రేమించి దేవుడి సభలు ఏర్పాటు చేశాడు. ఇంకెవరైతే మారు మనసు పొందుకోకుండా జీవిస్తున్నారో వారిని ఈ ప్రేమతో ఈ పాట ద్వారా హెచ్చరిస్తున్నాను.
జీవితమంటే ఎడారిరా, కొట్టుకుపోవును సునామీలా, కడదాక చేరేది గమ్యమురా, చాలా తక్కువ మందిరా. జీవితమంటే ఎడారిరా, కొట్టుకుపోవును సునామీలా, కడదాక చేరేది గమ్యమురా, చాలా తక్కువ మందిరా. జీవితమంటే ఎడారిరా, కొట్టుకుపోవును సునామీలా, కడదాక చేరేది గమ్యమురా, చాలా తక్కువ మందిరా, చాలా తక్కువ మందిరా. యేసుని నమ్మినా మోక్షము చేరెదవు, రక్షణ కవచముతో ముందుకెళ్ళెదవు. నీవు యేసుని నమ్మినా మోక్షము చేరెదవు, రక్షణ కవచముతో ముందుకెళ్ళెదవు. జీవితమంటే ఎడారిరా, కొట్టుకుపోవును సునామిలా, కడదాక చేరేది గమ్యమురా, చాలా తక్కువ మందిరా, చాలా తక్కువ మందిరా. కనిపించే ప్రతి వస్తువుకు నాశనమున్నదయా, పుట్టిన ప్రతి మనిషికి చావు తప్పదయా. కనిపించే ప్రతి వస్తువుకు నాశనమున్నదయా, పుట్టిన ప్రతి మనిషికి చావు తప్పదయా. సూర్యచంద్రులు కనిపించని రోజుంది, యేసయ్య ఉగ్రత వచ్చే రోజొకటుంది. సూర్యచంద్రులు కనిపించని రోజుంది, యేసయ్య ఉగ్రత వచ్చే రోజొకటుంది. ఆ రోజున భూరాజులు అంగలార్చెదరు, ఆ రోజున భూరాజులు అంగలార్చెదరు. యేసుని నమ్మినా మోక్షము చేరెదవు, రక్షణ కవచముతో ముందుకెళ్ళెదవు. నీవు యేసుని నమ్మినా మోక్షము చేరెదవు, రక్షణ కవచముతో ముందుకెళ్ళెదవు. జీవితమంటే ఎడారిరా, కొట్టుకుపోవును సునామిలా, కడదాకా చేరేది గమ్యమురా, చాలా తక్కువ మందిరా. జీవితమంటే ఎడారిరా, కొట్టుకుపోవును సునామిలా, కడదాకా చేరేది గమ్యమురా, చాలా తక్కువ మందిరా. ప్రభువును నమ్మిన ప్రతి మనిషికి ఆత్మానందమేగా, నమ్మని ప్రతి మనిషికి ప్రభు తీర్పు తీర్చునుగా. ప్రభువును నమ్మిన ప్రతి మనిషికి నీ ఆత్మానందమేగా, నమ్మని ప్రతి వానికి ప్రభు తీర్పు తీర్చునయా. యేసయ్య యొద్దనే చాలా బహుమతులున్నాయి, యుగాయుగాలుండే పరలోకమున్నది. యేసయ్య యొద్దనే చాలా బహుమతులున్నాయి, యుగాయుగాలుండే పరలోకమున్నది. ఆ రోజున పరిశుద్ధులు ఆనందించెదరు, ఆ రోజున పరిశుద్ధులు ఆనందించెదరు. యేసుని నమ్మినా మోక్షము చేరెదవు, రక్షణ కవచముతో ముందుకెళ్ళెదవు. నీవు యేసుని నమ్మినా మోక్షము చేరెదవు, రక్షణ కవచముతో ముందుకెళ్ళెదవు. జీవితమంటే ఎడారిరా, కొట్టుకుపోవును సునామిలా, కడదాకా చేరేది గమ్యమురా, చాలా తక్కువ మందిరా. జీవితమంటే ఎడారిరా, కొట్టుకుపోవును సునామిలా, కడదాకా చేరేది గమ్యమురా, చాలా తక్కువ మందిరా. అవును దేశీ మిత్రులారా, చాలా తక్కువ మంది దేవుని రాజ్యాన్ని కోరుకుంటున్నారు. నాకు పాప జీవితం వద్దు, నాకు పరిశుద్ధమైన జీవితం కావాలని చాలా తక్కువ మంది దేవుని రాజ్యాన్ని కోరుకుంటున్నారు. కానీ చాలామంది పాపం బాగుంది, లోకం బాగుందని చెప్పి వెడల్పోయిన మార్గంలో విశాలమైన దారిలో నడుస్తూ ఆ భయంకరమైన నరకాగ్ని కొట్టుకుపోతున్నారు. నువ్వు అలాగ నశించి నరకానికి వెళ్ళడం దేవుడికి అంత మాత్రం ఇష్టం లేదు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచు. ఎందుకు విశ్వాసం ఉంచాలో తెలుసా? నీకు నువ్వుగా నీ పాపం నుంచి బయటికి రాలేవు, నీకు నువ్వుగా నీ పాపం నుంచి బయటికి రాలేవు. ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆయనే నిన్ను నీ పాపం నుంచి విడిపిస్తాడు, ఇంకెవరు విడిపించలేరు. ప్రభుని యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి జీవాన్ని పొందుకుని దేవుని పిల్లలుగా బ్రతకండి. దేవుని రాజ్యానికి హక్కుదారులు కండి. నాశనకరమైన నరకాగ్ని తప్పించుకొనండి.